హలో అండి అందరికీ, నా పేరు Chandana. సో ఈరోజు మన మినీ బ్లాగ్లో చూపించబోయే రెసిపీ వచ్చేసి బగారా రైస్. ఏంటి అమ్మాయి నాకు అర్థం కాదు అసలు, ఎప్పుడు చూడు చూపించే రెసిపీస్ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? నాకు ఉంటుంది కొత్త కొత్త రెసిపీస్ చూపించాలి, కొత్త కొత్త ఇంట్రెస్టింగ్ టిప్స్ చెప్పాలి అని. కానీ ఏం చేద్దాం, నా సబ్స్క్రైబర్స్ అసలు పెరుగుతూనే లేరు, తగ్గుతున్నారు గైస్. ఇంకా మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చేసి మానిటైజేషన్ అవుతాయి, అందరూ కామెంట్స్లో ఏమేమి రెసిపీస్ కావాలి అని కామెంట్ చేస్తే అందరికీ హ్యాపీగా రెసిపీస్ చేసి పెడదాం అనుకున్నా. కానీ ఏం చేద్దాం, ఒక్కరంటే ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, తగ్గుతున్నారు కానీ పెరగట్లేదండి. కొంచెం దయ చూపించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఊరికే బోరింగ్ రెసిపీస్ కాకుండా కొంచెం మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ చూపిస్తాను నా ఛానల్లో. ఇప్పటికి మాత్రం ఈ బగారా రెసిపీ ఎలా చేయాలో చూసారు కదా. దాంతోపాటు దీనికి బెస్ట్ కాంబినేషన్ అయిన సాంబార్, అదర్వైజ్ మసాలా ఆలూ కర్రీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నా. మీకు ఏ రెసిపీ కావాలో అది కామెంట్ చేసి చెప్పండి, నేను డెఫినెట్గా అప్లోడ్ చేస్తాను.